ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చిందంటే మామూలుగా ఇప్పుడు చిప్పింగ్ వర్క్ అయితే నడుస్తుంది. చిప్పింగ్ వర్క్ నడుస్తుంది. స్లాబ్ గోడల్లో పైపింగ్ అయితే ఇస్తున్నాం. పైపింగ్ వేసేటప్పుడు మనకు వాల్ డ్రాప్ దింపినప్పుడు వాల్స్ అనేది అవుట్ అవుతాయి కదా, అవుట్ అయినప్పుడు ఏ విధంగా చేసుకోవాలని చెప్పి ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఒకసారి వీడియో అయితే ఫుల్ క్లారిటీ పూర్తిగా అయితే వీడియో చూడండి. వీడియో చూస్తేనే మనకైతే మొత్తం ఎట్లా చేసామనేది అర్థమైంది. ఈ వీడియో మొత్తం గోడలు అయితే అవుట్ అయిపోయినాయి. అవుటర్ సైడ్ వాల్స్ ఉంటాయి కదా గోడలు, అవి 9 ఇంచ్ అని చెప్పి మొత్తం 4 ఇంచ్ గోడలు అయితే కట్టారు. అట్లా కట్టినప్పుడు మనం పైపింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకుంటే మనకు వర్క్ అనేది నీట్గా ఉంటుందని చెప్పి ఈ వీడియోలో అయితే ఫుల్ క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే మొత్తం పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మనకు అర్థమవుతుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ జరిగిన పొరపాట్లను మనం స్లాబ్ పైపులు వేసేటప్పుడు కానీ గోడలో పైపులు వేసేటప్పుడు కానీ ఏ విధంగా చేసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే పూర్తిగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, చిప్పింగ్ వర్క్ అయితే నడుస్తుంది. చిప్పింగ్ చేసి గోడలో మెటల్ బాక్సులు అయితే పెడుతున్నాం. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి చూడండి, వెంటిలేటర్ మీద జంక్షన్ బాక్స్ ఉంది కదా, ఆ జంక్షన్ బాక్స్ అనేది డ్రాప్ అనేది కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అక్కడే వచ్చింది. అక్కడ రావడం వల్ల మనం ఏం చేసినామంటే బీమ్ అంతా చిప్పింగ్ చేసి ఇటు సైడ్ తీసుకొని ఇంకో జంక్షన్ బాక్స్ వేసి పాయింట్ అయితే రన్ చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అవుటర్ వాల్స్ అని 9 ఇంచ్ అని చెప్పి మామూలుగా 4 ఇంచ్ చేసుకున్నారు. 4 ఇంచ్ చేసుకున్నా సరే పర్లేదు, కానీ మళ్ళీ ఇంకోటి ఏంది, వెంటిలేటర్ ఎక్కడ పెడతారని చెప్పి మనకైతే ఫస్ట్ అయితే అడగాలి. లేదంటే చాలా ఇబ్బందులు అయితే అవుతున్నాయి. ప్రతిసారి చాలా టైం వేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మామూలుగా బెండ్ పెట్టి కూడా వదిలేచ్చు. డైరెక్ట్ తీద్దామన్నా దాని నుండి వెంటిలేటర్ మధ్యలో ఉంటుంది పైపు, అదైతే బాగుండదు చూడడానికి, గలీజ్ కనపడుతుంది కదా. అట్లా వేయకుండా ఈ విధంగా జంక్షన్ బాక్స్ వేసి ఆ బీమ్ అంతా చిప్పింగ్ చేసి ఈ కింద నుండి తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకో విషయం ఏంటంటే మామూలుగా డ్రాయింగే పూర్తి డ్రాయింగే చేంజ్ చేశారు. ఇదివరకు అయితే ఇక్కడ ఒక రూమ్ అని చెప్పారు. చూడండి, ఫ్యాన్ బాక్స్ కనిపిస్తుంది కదా, అక్కడ ఒక రూమ్ అని చెప్పారు. మామూలుగా ఇక్కడ ఒక రూమ్ అని చెప్పారు. మధ్యలో గోడ వస్తుంది అని చెప్పేస్తే మనమైతే మామూలుగా 2 ఫ్యాన్ బాక్సులు ఇచ్చి అది పెట్టుకున్నాం. ఇప్పుడు టోటల్గా ఒక రూమే చేసారు దీన్ని. ఒక రూమ్ చేయడం వల్ల మనకైతే ఫ్యాన్ బాక్స్ అయితే అవుట్ అయిపోయింది. సెంటర్ లేదు. సెంటర్ లేకపోవడం వల్ల మళ్ళీ మొత్తం చిప్పింగ్ చేయాల్సి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి స్లాబ్ చిప్పింగ్ చేసి మామూలు పైప్ అయితే వేస్తున్నాం. పైప్ ఎందుకు వేస్తున్నాం అంటే తర్వాత కేసింగ్ క్యాపింగ్ కొట్టొచ్చు, పైప్ కొట్టొచ్చు, కానీ ఓపెన్ కనపడుతుంది కదా, నీట్గా ఉండదు అని చెప్పి ఇప్పుడే ప్లాస్టర్ చేసే ముందే మనం చేసి పెడితే లోపలికి వెళ్ళిపోద్ది అని చెప్పి మేమైతే 3/4 పైప్ వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. లేదంటే 10 mm పైప్ కూడా దొరుకుతుంది. మామూలుగా 2 వైర్లుగా వచ్చేటి ఆ 2 వైర్ల కోసమే పైప్ వేసేసి పెడితే లోపల నుండే ఉంటుంది. తర్వాత ఫ్యాన్ యాంకర్ బోల్ట్ వేసి ఫ్యాన్కి అయితే హుక్ అయితే ఫిట్ చేసుకోవచ్చు. చూడండి, ఒకసారి ఒక 2 సార్లు ఆలోచించి డ్రాయింగ్ అయితే తీసి మనమైతే మార్కింగ్ చేసుకుని పైపులు వేసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. లేదంటే చాలా ఇబ్బంది ఉంది. ఒక్క డ్రాప్ కాదు ఫ్రెండ్స్, చూడండి మొత్తం డ్రాప్లన్నీ అవుట్ అయిపోయినాయి. మామూలుగా జంక్షన్ బాక్స్ పెట్టకుండా కూడా చేసుకోవచ్చు. కాకపోతే వైర్లు అనేది మళ్ళీ ఫ్లెక్సిబుల్ వేస్తాం కదా, గలీజు కనపడుతుంది అని చెప్పి నేనైతే జంక్షన్ బాక్స్ పెడతా ప్రతి దగ్గర.
మీరు ఎట్లా చేస్తారో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ప్యాకింగ్ టేప్ అయితే కంపల్సరీ వేసుకోవాలి, లేదంటే మనం క్లీన్ చేసే టైంలో చాలా టైం అయితే వేస్ట్ అవుతుంది. మనం ఎంత క్లీన్ చేసినా కానీ బాక్స్లో అయితే ఎంతో కొంత సిమెంట్ అయితే ఉండే ఉంటుంది. ఆ క్లీన్ చేయడానికి టైం వేస్ట్ అవుతుంది. క్లీన్ చేసే టైంతో పోల్చుకుంటే మనం ప్యాకింగ్ టేప్ వేయడం అనేది చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. 5-10 నిమిషాల్లో మొత్తం ప్యాకింగ్ టేప్ వేసి చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. వైరింగ్ చేసే టైంలో ప్రతిదానికి కూడా ప్యాకింగ్ టేప్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. చూడండి, పైపింగ్ కూడా బాత్రూంలోకి అయితే ఇట్లా తీసుకొని డబుల్ బెండ్ వేసేసి లోపల జంక్షన్ బాక్స్, ఇంకో లైట్ పాయింట్, అక్కడ 4 మోడల్ పెట్టినాను, గ్రీజర్ పాయింట్ అక్కడే వస్తుంది. పక్కన వీళ్ళు అడ్జస్ట్ పెట్టుకున్నాను గ్రీజర్ పాయింట్. ఆ 4 మోడల్లోనే మనం 2 సాకెట్లు వేస్తే గ్రీజర్కో సాకెట్, అడ్జస్ట్ పెట్టుకో సాకెట్ అయితే 2 సాకెట్లు అయితే అయిపోతాయి ఫ్రెండ్స్. ఒక్క దగ్గర కాదు ఫ్రెండ్స్, మొత్తం ఆల్మోస్ట్ బీమ్లన్నీ అవుట్ అయిపోయినాయి, మొత్తం కట్టాల్సి వస్తుంది. ఇది జాగ్రత్త తీసుకోవాలి కంపల్సరీ. టైం అయితే చాలా టైం పడుతుంది మనకు కొట్టి భీమ్ అంతా కొట్టి బాక్సులు పెట్టడానికి. విషయం ఏంటంటే ప్రతిసారి అయితే చిప్పింగ్ అయిపోయిన తర్వాత కూడా కొంచెం చేంజెస్ అయితే బాగా జరుగుతున్నాయి. చేంజెస్ చేయడం వల్ల మనకి టైం వేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మనం చిప్పింగ్ చేసే టైంలో ఒకటికి 2 సార్లు అడగాలి, బోర్డు ఎక్కడ పెట్టాలి సార్ అని చెప్పి. లేదంటే మనకైతే రీవర్క్ అయితే చాలా రీవర్క్ అవుతుంది. మనం అంతా కొట్టుకోవడం అని ఒకటి 2 సార్లు ఆలోచించి అయితే రీవర్క్ కాకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ప్రతిసారి ఇదే టైం వేస్ట్ అవుతుంది మనకు. చూడండి, మనకైతే చాలా సార్లు అయితే ఇబ్బంది అయితే అడుగుతుంది. ఒకసారి డ్రాయింగ్ కూడా ప్రాపర్ డ్రాయింగ్ చేయమని చెప్పండి. వాల్స్ కూడా ఎటు వస్తాయని చెప్పి ఒకటికి 2 సార్లు అడిగి మనం ట్రాపులు దింపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వర్క్ చేసుకోండి, వర్క్ అయితే నీట్గా ఉంటుంది. మీరు ఏ విధంగా చేస్తారో ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. వర్క్ ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకేమైనా మీ సైడ్ నుంచి నాకు కామెంట్ చేయాలనుకున్న కామెంట్ చేయండి. సలహాలు కానీ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సైడ్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి friends. Okay, thank you friends, bye.